Hello friends, welcome to my channel. Nee Premakai part 58 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మరి నా ఇడ్లీ సంగతి ఏంటి అని శాంతిప్రియ అనడంతో, తీసుకువస్తానా ఆంటీ, కానీ ముందు నాకు విషయం చెప్పండి. అసలు మీరు రోడ్డు మీద వెళుతూ ఉంటే మిమ్మల్ని చూస్తున్న కుర్రాళ్ళు ఏమనుకుంటున్నారో మీకు తెలుసా? సూటిగా ఆమెను చూస్తూ అడిగింది శ్రీజ. ఆ మాటతో ఐస్ అయిపోయింది శాంతిప్రియ. ఏమనుకుంటున్నారు? సిగ్గు బిడియం కలగలిపిన ఎక్స్ప్రెషన్తో మెలికలు తిరిగిపోతూ అడిగింది ఆమె. అది చూసి ఏమో అనుకున్నాను కానీ మీ ఆవిడికి మనుషులను బుట్టలో వేసుకోవడం బాగా వచ్చిరా, మెల్లిగా సమీర్ చెవిలో గొనిగాడు శివాజీ. మరేమనుకున్నావు శ్రీజ అంటే 2 నిమిషాలు దాని మాటలు విన్నావు అంటే నువ్వు కూడా దాని బుట్టలో పడిపోయి నీ గుండె కోసి దాని చేతిలో పెడతావు, అంత టాలెంట్ ఉంది పాపకి అని అన్నాడు సమీర్. అబ్బో అని అతనికి ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి శ్రీజ వైపు చూశాడు శివాజీ. శాంతిప్రియ సిగ్గు చూసి మనసులో నవ్వుకుంటూ, ఆంటీ ఇడ్లీలా ఉంది, రోజు ఇడ్లీ తింటుందేమో అని అనుకుంటున్నారా ఆంటీ అని అంది శ్రీజ. దాంతో మొహం ఒక్కసారిగా మాడిపోగా, ఏంటి నిజమా, నిజంగా నేను అంతలావుగా ఉన్నానా అని చిన్నపిల్లలా ఫేస్ పెట్టుకుని డల్ అయిన వాయిస్తో అడిగింది శాంతిప్రియ. నిజమా ఆంటీ, నా మాట నమ్మండి అని శ్రీజ అనడంతో ఆమె బయటకు వెళ్ళేటప్పుడు ఆమెను ఆ విధంగా కామెంట్ చేస్తున్నారు అని నీకెలా తెలుసు, నువ్వేమైనా ఆమె వెనమాల వెళ్ళి చూసావా ఏంటి అని కోపంగా అడిగాడు సమీర్. అతని వైపు పళ్ళు నూరుతూ చూసి, సచ్చినోడా, వీళ్ళు చెప్పినవి వండి పెట్టలేక నా పాటలు నేను పడుతూ ఉంటే అవి చెడగొట్టడానికే నువ్వు పుట్టావు కదరా ఇడియట్ అని మనసులో కచ్చగా అతన్ని తిట్టుకుని, నేను చూడలేదు సమీ, అంకుల్ చూశారు, అంకులే కదా రోజు ఆంటీని ఫాలో అయ్యేది అని అంది శ్రీజ. అప్పుడే వాటర్ తాగుతూ ఉన్న రాజేష్ ఆ మాట విని కంగారు పడడంతో అతనికి పొరపోయింది. దానితో తన నోటిలో ఉన్న నీళ్లు బయటకు ఉమ్మేయడంతో అవి వెళ్ళి తనకి ఎదురుగా కూర్చుని ఉన్న రాగిణి మొహం మీద పడ్డాయి. అప్పటికే కోపంతో రగిలిపోతూ ఉన్న రాగిణి రాజేష్ అలా చేయడంతో శివాజీ లేకపోతే రాజేష్ని చంపేసేదే. కానీ ఆ ఆవేశాన్ని శివాజీ తన వైపు డౌట్గా చూస్తున్న చూపులు కంట్రోల్ చేస్తూ ఉన్నాయి. సారీ రాగిణి, పొరపోవడంతో కంట్రోల్ చేసుకోలేకపోయాను అని అంటూ అటు ఇటు చూసి చేతికి ఏదో క్లాత్ దొరకడంతో అది తీసుకుని ఇదిగో తుడుచుకో అని అంటూ ఆ క్లాత్ రాగిణికి ఇచ్చాడు రాజేష్. అతని చేతిలో క్లాత్ చూసిన రాగిణి కోపం మరింత రెట్టింపయ్యింది. అది చూసి తుడుచుకోమని క్లాత్ ఇస్తే thanks చెప్పడం మానేసి చంపేసేలా అలా చూస్తుందేంటి అని అనుకుంటూ ఉన్న రాజేష్ చేతిలో ఉన్న తన దుప్పటాని సిగ్గుపడుతూ తీసుకుని, ఏంటి రాజేష్ ఇది, అందరి ముందు ఈ చిలిపి పనులేంటి, ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారు, మర్చిపోయావా అని అంది శాంతిప్రియ. ఆ మాటతో జరిగింది అర్థం చేసుకుని తన తలని దేనికేసి బాదుకోవాలో తెలియక దిక్కులు చూస్తూ ఉన్నాడు రాజేష్. నువ్వు చెప్పమ్మా, నన్ను కామెంట్ చేస్తున్న వాళ్ళు రాజేష్కి తెలుసా అని మరింత క్యూరియాసిటీగా అడిగింది శాంతిప్రియ. తెలుసా ఏంటంటీ, వాళ్ళు మిమ్మల్ని కామెంట్ చేశారు అని వాళ్ళకి అంకుల్ లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేస్తేను ఆ దెబ్బకి వాళ్ళు మళ్ళీ మీ వైపు చూడలేదనుకోండి అంది శ్రీజ. అవునా రాజేష్ పొంగిపోతూ అడిగింది శాంతిప్రియ. నీ బొందే, ఆ పిల్లేదో పని తప్పించుకోవడానికి మనం చెప్పిని చేయడం రాక నన్ను ఇరికిస్తూ ఉంది, అది నీకు అర్థమై సావట్లేదు, దాని చేతిలో పిచ్చి గొర్రెవైపోతున్నావు అని మనసులో అనుకుని వచ్చి రాని నవ్వు ఆమెకు బదులిచ్చాడు రాజేష్. కాబట్టి ఆంటీ, ఇడ్లీలా ఉన్న మీరు నాజుగ్గా కోమలంగా తయారవ్వాలి అంటే తినండి ఈ ఓట్స్ అని. ఇకపోతే శివాజీ బ్రదర్ మీరు అని శ్రీజ అంటూ ఉండగా, నువ్వు ఎక్కువగా శ్రమ పడకమ్మా, నాకు అర్థమైంది, నేను ఫిట్గా హెల్తీగా ఉండాలి అంటే తినాలి ఈ ఓట్స్, కాబట్టి తప్పకుండా తింటాను అని స్పూన్ నిండా ఓట్స్ తీసుకుని నోట్లో పెట్టుకుని బలవంతంగా మింగాడు శివాజీ. వెల్, అందరికీ టిఫిన్ బాగా ఆలోచించి వాళ్ళ హెల్త్ని దృష్టిలో పెట్టుకుని మరీ పెట్టావు, కానీ నాకు ఈ ఓట్స్ వద్దు. వెళ్ళి ఒక అర డజన్ బాయిల్ చేసిన ఎగ్స్తో పాటు ఒక పెద్ద గ్లాస్ ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ నీ చేతులతో పిండి మరీ తీసుకురా అని ఆర్డర్ వేశాడు సమీర్. దాంతో అతన్ని గుర్రుగా చూస్తూ, వేడి నీళ్ళలో కోడిగుడ్లకి బదులు నీ కనుగుడ్లు పీకి ఉడకబెడితే దరిద్రం వదిలిపోతుందిరా ఇడియట్ అని అతన్ని తిట్టుకుంటూ కిచెన్లోకి కోపంగా వెళ్ళిపోయింది శ్రీజ. సచ ఇంట్లో స్నేహిత ఇచ్చిన ఫైల్ చూసి, what this is damn it, company ఈ పరిస్థితికి వెళ్ళే వరకు మీరేం చేస్తున్నారు డాడ్ అని అతనిపై అరిచాడు శ్రీహిత్. ఆ మాటకి అతన్ని సీరియస్గా చూస్తూ, హా, గెస్ట్ హౌస్లో తాగుతూ నన్ను వదిలి వెళ్ళిపోయిన గీతని తలుచుకుంటూ కూర్చున్నాను రా అని వెటకారంగా అన్నాడు సత్య. ఆ మాటకి షాకింగ్గా అతని వైపు చూశాడు శైలేంద్ర.
ఆ చూపులో ఉన్న షాక్ను అర్థం చేసుకుని, నువ్వెక్కువగా షాక్ అవ్వకు, గీత అంటే మీ అమ్మే, ఇంకెవరు కాదు అని అన్నాడు సత్య. ఆ మాటతో విరక్తిగా పెదవిరిచి, ఆ కాలంలోనే ఒకరికి ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉండేవారు. అలాంటిది ఈ కాలంలో నేను ఎంత ట్రై చేసినా కూడా నాకు ఒక్కరంటే ఒక్కరు కూడా పడి చావట్లేదు, తూ నా బతుకు అని మనసులో అనుకున్నాడు శైలేంద్ర. గీత పోతేనే సత్య, నీ గ్లామర్కి ఇప్పుడు ట్రై చేసినా ఏ సీతనో పీతనో పడుతుంది కదా, పోయి ట్రై చేసుకోపోయావా అని కోపంగా అంది నీరజ. అన్నీ అయిపోయాక కొత్తగా అత్తవారిల్లు వచ్చినట్లు బండి షెడ్డుకొచ్చాక ఇప్పుడు ట్రై చేసి ఏం చేసుకుంటాను నా బొంద అని అన్నాడు సత్య. అలాంటప్పుడు పోయిన గీత గురించి ఎందుకు అంత బాధ, పళ్ళు నూరుతూ అంది నీరజ. ఇప్పుడు మన డిస్కషన్ పోయిన ఆ గీత గురించి కాదు, త్వరలో మూతపడబోతున్న నీ కంపెనీ గురించి అని గుర్తు చేశాడు సత్య. ఆ కంపెనీ ఈ పరిస్థితికి ఇక్కడ వరకు తెచ్చింది నువ్వే కదా, అసలు ఆ పోయిన గీతతో పాటే నువ్వు కూడా పోయి ఉంటే మాకు దరిద్రం ఉండేది కాదు అని కచ్చగా మరింత కోపంగా అతన్ని చూస్తూ అంది నీరజ. ఆ మాటకి సత్య మనసు చివుక్కుమంది. వారి డిస్కషన్ అంతా విని కోపం రావడంతో, అబ్బా ఆపండి, పోయింది పోయింది అంటారేంటి, మా మమ్మీ ఇంకా పోలేదు, బ్రతికే ఉంది అని వారిపై అరిచాడు శైలేంద్ర. అతని మాటతో అందరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. సత్య మనసు మాత్రం నీరజ అన్న మాట దగ్గరే ఆగిపోయింది. నిజమే, తప్పంతా నాదే, నా చేతకానితనం కారణంగానే ఈరోజు కంపెనీ ఈ పరిస్థితికి వచ్చింది. అసలు నీ కంపెనీని నేను హ్యాండ్ ఓవర్ చేసుకోవడం కూడా ఉండవలసింది నీరజ. ఏదో కాంట్రాక్ట్ పేరుతో వచ్చి నిన్ను పెళ్లి చేసుకుని నీ ఆస్తి మీద అజమాయిషీ చలాయించాను, తప్పైపోయింది, నన్ను క్షమించు అని చెప్పి అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోయాడు సత్య. దాంతో అక్కడ ఉన్న వారి అందరి మనసులు బాధతో మూలిగాయి. నీరజ మనసుకైతే ముళ్ళు దిగినంత బాధగా అనిపించింది. తొందరపాటుతో ఒక్క మాట అంది అనుకుంది, కానీ ఆ మాట ఎంత బలంగా అతని మనసులో దిగిందో అన్నది ఆమె ఆలోచించలేకపోయింది. భారంగా శ్వాస తీసుకుని వదిలి, ఇందులో మావయ్య తప్పేమీ లేదా ఆంటీ. 3 నెలల క్రితం శ్రీహిత్ తాగుతూ గెస్ట్ హౌస్లో ఉండడం, తన కోసం మీరు ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళడం, వీటికి తోడు ఆఫీస్లో టెన్షన్స్, ఇవన్నీ తట్టుకోలేక మావయ్యకి మైనర్ హార్ట్ అటాక్ వచ్చింది అని అసలు విషయం చెప్పింది స్నేహిత. ఆ మాటకి షాక్ అయ్యారు ఇంట్లో ఉన్న వారందరూ. ఆ విషయం లక్ష్మీ అమ్మమ్మ గారికి, నాకు, డాడీకి తప్ప ఇంకెవరికి తెలీదు. మీకు తెలిస్తే మీరు కంగారు పడతారు.
మరింత డిప్రెస్ అవుతారు అని మావయ్య మీకు చెప్పొద్దు అన్నారు. ఆ సమయంలో కొంతమంది స్వార్థపరులు కంపెనీలో అవకతవకలు చేయడం వలన కంపెనీకి ఈ పరిస్థితి వచ్చిందే కానీ ఇందులో మావయ్య కావాలని చేసింది ఏమీ లేదు. అప్పటి నుంచి కంపెనీలో వస్తున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి మావయ్య చాలా కష్టపడుతున్నారు. ఆయన అలా కష్టపడుతూ ఉంటే మళ్ళీ ఎక్కడ హార్ట్అటాక్ వచ్చి ఆయన ప్రాణానికి ప్రమాదం వస్తుందేమో అని భయపడి నేను శ్రీహిత్ని ఇంటికి తీసుకురావడానికి ఇలా చేశానే తప్ప ఇందులో నా స్వార్థమేమీ లేదు. అతని ఇబ్బంది పెట్టాలని చేసిన పని కాదు అత్తయ్య ఇది, శ్రీహిత్ని చూస్తూ చెప్పింది స్నేహిత. ఆమె ఎంత కన్సర్న్గా చెప్పినా ఆమె మీద ఏమాత్రం కోపం తగ్గని శ్రీహిత్ ఆమె వైపు చూడకుండా పక్కచూపులు చూస్తూ ఉన్నాడు. స్నేహిత చెప్పిందంత విని నిజమా అన్నట్లు లక్ష్మి వైపు చూసింది నీరజ. కన్నీళ్లతో పూర్తిగా తడిచిపోయిన తన కళ్ళతో ఆమెను చూస్తూ అని తల ఊపి, తన ఆరోగ్యం బాగోపోయినా నా కొడుకు నీ బాగునే కోరుకుంటాడు, అంతే తప్ప మీ ఆస్తులను వాడు పాడు చేసి మీకు దరిద్రంగా మారాలని ఏనాడు అనుకోలేదమ్మా. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా కొడుకు బంగారం అని కన్నీళ్లతో చెప్పింది లక్ష్మి. ఎప్పుడు తనను సపోర్ట్ చేయడమే తప్ప తనని ఒక్క మాట అయినా అనని తన అత్తగారు ఈరోజు అలా మాట్లాడడం నీరజ అస్సలు తీసుకోలేకపోతుంది. ఇంకా అక్కడే ఉండి నీరజ మొహం చూడడం ఇష్టం లేదు అన్నట్లు లక్ష్మి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో సూటిగా నీళ్లు తిరుగుతూ ఉన్న నీరజ కళ్ళలోకి చూస్తూ, ఆలు మొగల మధ్య ఉండకూడనిది ఏంటో తెలుసా అమ్మా అని ఆమెను అడిగాడు సత్యమూర్తి. ఆ ప్రశ్నతో దీనంగా తన వైపు చూస్తూ ఉండిపోయింది నీరజ. నాది అన్న అహంకారం, ఆ అహంకారం మనిషిలో ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడే మనిషి జీవితం అధమ స్థాయికి పడిపోతుంది. నా మనవరాలు ఆ స్థాయికి ఎప్పుడూ పడిపోదు అని నేను పెట్టుకున్న నమ్మకం ఈరోజు నువ్వు తప్పు అని నిరూపించావు తల్లి అని బాధగా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సత్యమూర్తి. అప్పటికే గిల్టీ భావంతో కృంగిపోతూ ఉన్న నీరజని సత్యమూర్తి మాటలు ఇంకా కృంగదీయడంతో ఒంట్లో ఉన్న శక్తి అంతటినీ ఎవరో ఒక్కసారిగా లాగేసుకున్నట్లు నిస్సత్తువ ఆవరించడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న సోఫాలో కుప్పకూలిపోయింది నీరజ. ఆమె పరిస్థితి చూసి జాలిపడడం తప్ప ఏమీ చెయ్యలేక అందరూ అక్కడి నుంచి ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. తన రూమ్ బాల్కనీ నుండి అసహనంగా ఇంటి గేటు వైపు చూస్తూ ఉన్నాడు రాజశేఖర్. అసలు ఏంటి తను రాత్రంతా ఇంటికి రాకపోతే నేను ఎంత కంగారు పడతానని ఒక్కసారి కూడా నా గురించి ఆలోచించదా? అయినా నైట్ కూడా ఇంటికి రాకుండా మేడం గారు వెలగబెట్టే అంత గొప్ప పనులు ఏమున్నాయి ఇతనికి?
అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అతను. అతని నిరీక్షణకి సమాధానంగా ఆ ఇంటి గేటు నుండి లోపలికి వచ్చింది ఒక కార్. ఆ కారు వైపు చూసి, నీకు ఇప్పటికీ ఇంటికి రావాలి అనిపించిందా అని మనసులో అనుకుంటూ ఆ కారు దిగిన భవ్యని అసహనంగా చూస్తూ ఉండిపోయాడు రాజశేఖర్. కాలేజీకి రెడీ అయిన ప్రజ్ఞ కిందకి దిగి అక్కడ ఉన్న హిమజని చూసి, హిమ, నేను కాలేజీకి వెళుతున్నాను, నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే బయట కారుంది, నీకు డ్రైవింగ్ వచ్చు కదా అనుమానంగా ఆమెను చూస్తూ అడిగింది ప్రజ్ఞ. హా, డ్రైవింగ్ వచ్చు, ఆ విషయంలో నువ్వేమీ అనుమానపడవలసిన అవసరం లేదు, యాక్చువల్లీ 2-3 ఇంటర్వ్యూలకు వెళ్ళాలి అని అంది Himaja. Okay, safe drive, bye అని చెప్పి బయటికి వెళ్ళిపోతున్న ప్రజ్ఞకి ఎదురుగా వచ్చింది భవ్య. ఆమెని చూడగానే ప్రజ్ఞ అడుగులు అక్కడితో ఆగిపోవడంతో ఆమె మొహంలో రంగులు ఒక్కసారిగా మారిపోయాయి. శుభమా అని బయటికి వెళుతూ ఉంటే మధ్యలో ఈవిడి గారి ఎదురేమిటో నా కర్మ కాకపోతే అని ఆమె మనసులో కచ్చగా అనుకుంటూ ఉండగా భవ్య రావడం చూసి గుడ్ మార్నింగ్ ఆంటీ అని పలకరించింది హిమజ. గుడ్ మార్నింగ్ అని చిన్న చిరునవ్వుతో బదులిచ్చింది భవ్య. వాళ్ళిద్దరినీ ఎగాదిగా చూసి, ఏంటి హిమ, సూర్యుడు తూర్పున పొడిచి నడినెత్తి మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నాడు, ఈ సమయంలో మార్నింగ్ చెప్తావేంటి? నువ్వు కూడా కొందరిలాగా రాత్రికి పగలికి తేడా మర్చిపోయావా ఏంటి అని భవ్యను ఉద్దేశించి వెటకారంగా మరింత వంకరగా హిమని అడిగింది ప్రజ్ఞ. ఆ మాటకి చిన్నగా నవ్వి, సూర్యుడు నడినెత్తి మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ ఇంకా రాలేదు కదా ప్రజ్ఞ, కాబట్టి ఇది మార్నింగ్నే. అయినా మంచి జరగాలని కోరుకోవడానికి మార్నింగ్ ఏంటి ఈవినింగ్ ఏంటి, ఏదైనా మంచిదే, విష్ చేసే మనసుంటే చాలు, అంతా మంచి జరుగుతుంది అని అంది హిమజ. హిమజ మాటలకి ప్రజ్ఞ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాము. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తూ, స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. రేపటి ఎపిసోడ్లో మీ ముందుకి కొత్త ఎపిసోడ్తో వచ్చేస్తాను. Bye, have a nice day.